ఇక కోనసీమ జిల్లా రావులపాలెంలో కాకినాడ కాపు జేఏసీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాపు జేఏసీ అధ్యక్షుడు చందు జనార్దన్ పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లో కాపులంతా ఏకం కావాలని ఆయన పిలుపునిచ్చారు. కాపులను అత్యంత బలమైన వర్గంగా తీర్చిదిద్దుకుందామని పిలుపునిచ్చారు.
బాగుపడుతుంది, మన యొక్క ఆర్థిక స్థితిగతులు మారుతాయనే అంశాల మీద ఎక్కువగా ప్రశ్నిస్తా ఉన్నారు. మనం ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే విజయవాడలో దాదాపు ఒక నలభై మంది పెద్దలు అడిగారు, జేఏసీ లక్ష్యాలేంటి, జేఏసీ ఎందుకు ముందుకు పోతుంది, ఈరోజు మీరు సమావేశాలు పెట్టుకోవాల్సిన అవసరం ఏంది అనేది ఎక్కువగా అడిగే అంశాలు ఉన్నాయి. ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్న సమావేశంలో మన కుటుంబం నుంచి ఉన్న అన్ని రాజకీయ పార్టీల ప్రముఖులు, అన్ని రాజకీయ పార్టీల్లో ప్రధాన భూమిక వహించే పెద్దలు కూడా ఈ రోజు మన జేఏసీలో ఉన్నారు. జేఏసీ లక్ష్యం మన యొక్క డిమాండ్లని సాధించుకోవడం. జేఏసీ లక్ష్యం ఎన్నికల సందర్భంలో, ఎన్నికల వేళ ఏదైతే మనం గత యాభై సంవత్సరాలుగా సమస్యలతో ఉన్నామో, డిమాండ్లతో ఉన్నామో, ఎన్నికల సందర్భంలో తెర మీదకు తెస్తే అవి రాజకీయ పక్షాలు దాని మీద ఆలోచిస్తాయి. మన కులం కాని పార్టీల నాయకులు కూడా దాని మీద ఆలోచన చేసి ఒక ప్రకటన చేసే అవకాశం ఉంటది. మన ఎజెండా మీద ప్రభుత్వం కానీ, రాజకీయ పక్షాలు కానీ, రాజకీయ పార్టీ అధినేతలు కానీ స్పందిస్తే బాగుంటుందనే అంశం మనకి లోపల ఉంటది. ఎందుకంటే మన డిమాండ్ తెర మీదకి రావడం ముఖ్యం. ఆ డిమాండ్ వైపుగా రాజకీయ పార్టీ